పోలీస్ ఆఫీసర్ని, లాయర్ని చంపింది మీరే కదా? ఎందుకు చంపారు చెప్పండి. రక్తం రుచి మరిగిన మృగాలు మీరు. నిర్దాక్షిణ్యంగా హత్యలు చేస్తూ మేం చూపిస్తున్న అభిమానాన్ని అడ్డంగా పెట్టుకుని మా ఇంట్లో దాక్కున్న రోక్స్ మీరు, అవునా అని నేను మిమ్మల్ని అనను. ఎందుకు ఈ పనులన్నీ చేస్తున్నారో చెప్పమని నేను మిమ్మల్ని బలవంతం చేయను. మాలో ఉంటూ మాలాగే తింటూ మాతో కలిసిపోయిన మీరు ఎందుకు ఇవన్నీ చేస్తున్నారో తెలియకపోయినా మంచికే చేస్తున్నారని నేను నమ్మగలను. మీరు మంచివాళ్ళు. సరదాకో సరసానికో నేను మీతో పచ్చిగా మాట్లాడినా, పిచ్చిగా ప్రవర్తించినా, కవ్వించినా, ఏడిపించినా మెదలకుండా మిగిలిపోయారంటే మీరెలాంటి మనుషులో, మీవెలాంటి మనసులో నేను అర్థం చేసుకోగలను. మీరెన్నాళ్ళైనా ఇక్కడే ఉండండి, కానీ ఎప్పటికైనా ఎందుకు అన్న నా ప్రశ్నకు సమాధానం చెప్తారని మాత్రం నాకు మాటివ్వండి.
మొదలెట్టండి దొంగ పోలీస్ ఆట.
Search all the four sides.
Yes sir.
ఏయ్,
Come on, follow me. Sorry sir.
దీనికేం తక్కువ లేదు.
రావే,
ఎక్కడా రామలక్ష్మణులు?
నాకు తెలీదు.
తెలీదా? తెలుసు కూడా చెప్పవా?
తెలీదు.
ఎక్కించండి.
కదలవే.
సార్, వీడికి రెండు తగిలిచ్చినా వాళ్ళు ఎక్కడున్నారో చెప్పట్లేదు సార్.
రామలక్ష్మణులు తీసుకురమ్మంటే వీళ్ళని తీసుకొచ్చారంటే.
సార్ మీకు రామలక్ష్మణులు కావాలా? మరి నన్ను తీసుకొచ్చావంటే గుడ్ నైట్ అండి.
ఎక్స్ట్రా వద్దు నాన్న, పద పదండి పదండి పదండి, ఎక్కించండి ఎక్కించండి ఎక్కించండి.
మొత్తం వెతికాం సార్, ఎక్కడ కనిపించలేదు.
దాన్ని ఫ్రీగా వదులు. టేక్ హిమ్ అవుట్ తొందరగా. హలో, యూజ్లెస్ ఫెలోస్. ఎవడ్రా డోర్ వేయకుండా? ఇడియట్. వార్నింగ్.
గౌరవనీయులైన ఏసీపీ గారికి, మీరు అరెస్ట్ చేసిన వాళ్ళకి మా హత్యలకి ఎలాంటి సంబంధం లేదు. కనీసం మేము హంతకులని కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళని వదిలిపెట్టండి. వాళ్ళని రిలీజ్ చేయకపోతే ఇంతమందిని చంపుతాం, వీళ్ళని చంపుతాం అని బెదిరింపు కాల్స్, హెచ్చరికలు పంపించాం. మా లక్ష్యం మాకు జరిగిన అన్యాయానికి ప్రతీకారం. ఈ యజ్ఞంలో బలవుతున్న మూడో వ్యక్తి కలెక్టర్. రేపు జరగబోయే స్టేట్ ఐఏఎస్ ఆఫీసర్స్ మీటింగ్లో కలెక్టర్ మరణం తథ్యం. ఇట్లు రామ్ లక్ష్మణ్.
ఊరికే బేసు వాయిస్ చేసుకుని ఉత్తరం చదవడం కాదయ్యా, ఈడ మా బేసులు అదిరిపోతున్నాయి. కారు వాయినటి మీద జెండా కనపడగానే మినిస్టర్ వస్తున్నాడు అంటూ సెంటర్కి పది మంది నిలబడి స్టిఫ్గా సెల్యూట్ కొట్టడం కాదు, అసలు సెక్యూరిటీ ఉందో లేదో చూసుకోవద్దు.
ఛార్జ్ తీసుకున్న నెక్స్ట్ సెకండ్ నుంచి చించేస్తాను చీరేస్తానన్నావు. ఏది? అదిగో దొంగ ఇదిగో పోలీస్ అంటూ చిన్నపిల్లలాట్లాగా మా ప్రాణాలతో చెలగాటలాడుతున్నావు.
ఈసారి వాళ్ళని పట్టుకు తీరుతాం మేడం.
మూసే, ఇదిగో ఆఫ్ గడ్డం పోలీసు, ఈసారి కనుక ఇలా జరిగిందంటే
ఏం చేస్తారండి? ఏం చేస్తారు? సస్పెండ్ చేస్తారు, డిస్మిస్ చేస్తారు, షోకాస్ నోటీస్ పంపిస్తారు, లేదంటే అడవులకో ఎడార్లకో ట్రాన్స్ఫర్ చేస్తారు, అంతేగా? చేసేయండి. చదువుకునే రోజుల్లో దేశం మొత్తం తిరిగానండి. ఉద్యోగంలో చేరాక ట్రాన్స్ఫర్ పేరుతో రాష్ట్రం మొత్తం తిరిగా. రంపచోడవరం కూడా అయిపోయింది, మిగిలింది నర్సీపట్నమే. పంపించేయండి, పోతా. మేమేం పని చేయమని బడ్డీగొడ్డు దగ్గర బిస్కెట్లు తింటూ చాయ్ తాగుతూ టైం వేస్ట్ చేయట్లేదుగా. ఆ రామలక్ష్మణులతో కుమ్మక్కైపోయి వీళ్ళని చంపండి వాళ్ళని చంపండి అని చెప్పి వాళ్ళని పురమాయించట్లేదుగా. చేతకాని వెధవల్లాగా మాకు చేత కాదు అని చేతులు ఎత్తట్లేదుగా. ట్రై చేస్తున్నామండి. ఏదో దొరికినట్టే దొరికి మా బ్యాడ్ లక్ మిస్ అయిపోతున్నారు. దానికి ఇంత పంచాయతీ అవసరమా? హలో, అమెరికా లాంటి పవర్ఫుల్, మోస్ట్ పవర్ఫుల్ దేశమే బిన్ లాడెన్ అంచోళ్ళైపోయిందండి. నలభై నాలుగు ప్రభుత్వాలు వచ్చినా వీరప్పన్ వెంట్రుక కూడా పేగలేకపోయారండి. అయినా సరే మీ పోలీసులు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు. అడవులో ట్రై చేస్తున్నారుగా, ట్రై చేస్తూనే ఉన్నారు. ఓకే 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 ఓకే, ఇంతకీ నీ సంగతి ఏమిట్రా అని మీరు అడగచ్చు. Star batsman Sachin Tendulkar catch duck out అవుతున్నాడు. ఎప్పుడు సక్సెస్ఫుల్గా ఉండడానికి మనమేం దేవుళ్ళం కాదుగా. ట్రై చేస్తున్నామండి, దొరికితే పట్టుకుంటాం అంతే. దానికి పోయి పంచాయతీ, ప్రెస్. మీరేంటమ్మా? ఫోటో తీవా? ఏంటి స్మైలింగ్ ఫేస్ ఇస్తే కానీ ఫోటో తీవా? తీసుకోయా. గుడ్. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద వాళ్ళు పోయినప్పుడు పెడతారే ఎర్ర అక్షరాలతో బ్లాక్ హెడ్డింగ్, ఆ లెవెల్లో హెడ్డింగ్ రాసుకోండి అయ్యా. రామ్ లక్ష్మణ్ని పట్టుకోకపోతే సుబ్రహ్మణ్యం ఆత్మహత్య. నా ఫేస్ చూస్తాను, రాసుకోయా. రేపు ఇదే హెడ్లైన్స్.
సార్.
నువ్వేంటి ఫీలింగ్ అయిపోతున్నా? నీకు ఫోటో ఇవ్వలేదనా? ఒక కాపీ ఇచ్చావా?
అలాగే సార్.
ఇదిగో వీళ్ళకే కాదు, మొత్తం స్టేట్లో ఉన్న ఆల్ జర్నలిస్టులు కాపీలు పంపించాయి.
Okay sir.
రేపు ఇదే హెడ్లైన్స్, అర్థమైందా?
అలాగే సార్.
ఇంకా నిలబడ్డారంటే ఫోటో ఇచ్చాను, మ్యాటర్ చెప్పేశాను, వెళ్ళిపోవచ్చుగా. ఎందుకంటే మీకు కొంచెం పర్సనల్గా మాట్లాడుకోవాలమ్మా. రండి, వెళ్ళిపోతానండి. అయిపోయిందిగా, రండి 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 రండి.
వీడెవడండి మనం ఎక్కుదామంటే మనల్ని ఎక్కేస్తున్నాడు.
ఎక్కువ మాట్లాడకండి, చేతిలో గన్నుంది. షూటింగ్ ప్రాక్టీస్ అని మనల్ని కాల్చినా కాల్చేస్తాడు.
అమ్మో సార్,
ఏమిట్రా ఇప్పుడు నీ దగ్గర ప్యాకెట్ ఉందా?
లేదు సార్, నాకు అలవాట్లేదు సార్.
ఎందుకు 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 అయింది షివరింగ్ అయిపోతున్నా? Study study study. ఏమయ్యా, నేనేమన్నా కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని ఆ నాలుగో సింహం ఏరాయి పోలీస్ అంటే ఎలా చెప్పానా?
లేదు సార్, లేదు.
చెప్పలేదుగా. ప్యాకెటే అడిగాను, లేదని చెప్పొచ్చుగా. దానికి ఎందుకు ఇంత వద్దు, ఈ బిల్డప్ వద్దు, ఓవర్ యాక్టింగ్ వద్దు, పోండి. యాజ్ it is మన ప్లాన్ ప్రకారం రేపు మీటింగ్ జరుగుతుందండి. దానికి కావాల్సిన గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తాం.
No, I won't. Meeting అయినా క్యాన్సిల్ చేస్తాను గానీ నువ్వు వాడే నాటకంలో నేను రిస్క్ తీసుకోను.
మీరేం కంగారు పడకండి, మీటింగ్ జరుగుతుంది. కానీ జరిగేది కలెక్టర్ ఆఫీస్లో కాదు, హోటల్ డెక్కన్ కాంటినెంటల్లో. రామ్ లక్ష్మణ్లు వాళ్ళు అందుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కలెక్టర్ ఆఫీస్కి వస్తారు,
నీ చేతిలో చిక్కిచ్చేస్తారు. భలే ఉందా ఆ ప్లాను.
అంతే, సింపుల్. వస్తాను సార్. నివాస్, రండి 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 రండి.
Yes sir.